హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము దోసకాయ ఎండుమిర్చి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. దీనికి మనకి ముందుగా ఒక 2 దోసకాయలు తీసుకొని బాగా సన్నగా ఇలా తరుక్కోవాలండి. ఈ దోసకాయ పచ్చడి ఎండుమిర్చితో చేయడం వల్ల మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, బాగా టేస్ట్ కూడా ఉంటుందండి. దీనికి నేను సీడ్స్ కూడా యూజ్ చేశాను, అది ఆప్షనల్, కానీ అది యూజ్ చేస్తే చాలా హెల్త్కి మంచిదండి. వైటమిన్ ఈ ఎక్కువ ఉంటుంది, ఫైబర్ ఎక్కువ ఉంటుంది సీడ్స్లో మనకి, అండ్ సి కూడా ఎక్కువ ఉంటుంది. దీనికి డ్రై ఇంగ్రీడియంట్స్ వచ్చేసేసి మనకి ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు మరియు సాల్ట్ అనమాట. ఇవన్నీ కూడా మనము నూనెలో వేయించుకోవడానికి యూజ్ చేస్తాము. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్తో పాటు మనము వెట్ ఇంగ్రీడియంట్స్ ఏం చేస్తామంటే మిక్సీ వేసేటప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర పచ్చడి మిక్సీకి వేసుకున్నప్పుడు యాడ్ చేస్తాము. ఇది కూడా చింతపండు కూడా అంతే అండి. చింతపండు మనం సీడ్స్ వేయకపోతే కొంచెం ఎక్కువ వేసుకోవాలి, అది గుర్తుంచుకోండి మీరు. ముందుగా ఒక బాణాలు తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని దాన్ని బాగా వేడెక్కనిచ్చి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒకటి గుర్తుంచుకోండి, మనము ఆవాలు మెంతులు కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాము ఈ పచ్చడికి. అది చేదు వస్తుందని అనుకోమాకండి, చేదు రాదు, కానీ టేస్ట్ మటుకు చాలా బాగా వస్తుంది. కానీ బాగా వేగనివ్వాలి, అది బాగా గుర్తుంచుకోండి. ఎప్పుడైతే పచ్చి పచ్చిగా ఉంటాయో అప్పుడు మీకు చేదు ఎక్కువ వస్తుంది. బాగా రోస్ట్ అవ్వనివ్వాలి ఆవాలు మెంతులు. అండ్ ఇవి రెండు వేసిన తర్వాత మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర అంత వేగాల్సిన అవసరం లేదు. ఆ తర్వాత ఎండుమిర్చి కొంచెం ఎక్కువ తక్కువ వేగినా కూడా ఏమి కాదు, కాకపోతే తక్కువ వేగినప్పుడు కారం ఎక్కువ ఉంటుంది ఎండుమిర్చి, అది గుర్తుంచుకోండి మీరు. ఎక్కువ వేగినప్పుడు కారం చచ్చిపోతుంది. అండ్ లాస్ట్లో మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే ధనియాలు. ధనియాలు ముందుగా వేసుకుంటే అది మాడిపోయేసేసి టేస్ట్ అంతా స్పాయిల్ అయిపోతుందండి. సో ఈ ఆర్డర్ మటుకు ఫాలో అవ్వండి. అన్నీ ఒకేసారి వేసేస్తే మనకి టేస్ట్ బాగుండదు పచ్చడి. అందుకనే కదా ఒక్కొక్కరు అందరూ సేమ్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నాము, ఒక్కొక్కరు ఒక్క టేస్ట్ ఎందుకు వస్తుంది, కొందరు బాగుంటుంది కొందరు బాగా ఉండదు అనుకుంటాం కదా. ఇవేనండి రీజన్స్. మనకి ఏది ముందు వేయాలి ఏది తర్వాత వేయాలి, ఇది కొంచెం మనకు ఆర్డర్ తెలిసిందంటే అది వంట చేసే కొద్దీ మనకు అలవాటు పడతాము. కానీ స్టార్టింగే అవన్నీ మనకు తెలియదు. కాబట్టి ఇలా మనం వంటలు చేసేటప్పుడు ఇలాంటి చిట్కాలు చెప్పామనుకోండి పక్కన వాళ్ళకి, అవి యూజ్ అవుతాయి. వాళ్ళ ఓన్ అనుభవంలో తెలుసుకోవడం కన్నా ఇలా పక్కన వాళ్ళు చెప్పినప్పుడు బాగా యూజ్ అవుతాయి. నేను చూసారా, నేను కొంచెం ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే వేయిస్తాను, ఎందుకంటే అవి మనకి కారం చచ్చిపోతుంది కదా, అప్పుడు బాగుంటుంది. పిల్లలు లేకపోతే అంతగా ఇష్టంగా తినరు. మా పిల్లలు అయితే పచ్చడి కూడా తింటారు ఇలా నేను ఎండుమిర్చి బాగా వేయించడం వల్ల. తర్వాత ఇవన్నీ కూడా కొంచెం చల్లారనివ్వాలండి. ఇవన్నీ చల్లారనిచ్చిన తర్వాత మనం కొంచెము దాంట్లో హింగు వేసుకోవాలి. ఇంగువ ఆప్షనల్ అండి, కాకపోతే నాకు ఇంగువ లేకుండా నేను మోస్ట్ ఆఫ్ the వంటలు అయితే ఏం చేయను. ఇలా అన్ని చల్లారిన తర్వాత మిక్సీకి పట్టుకుంటున్నాను నేను. మిక్సీకి ఇలా పట్టేసుకొని దాంట్లో సాల్ట్ వేసుకొని తర్వాత వీటికి మనము చింతపండు యాడ్ చేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోయిన తర్వాత చింతపండు యాడ్ చేయాలి. అండ్ ఆ చింతపండు మీకు నీళ్లు కావాలి అనుకున్నప్పుడు నేను సీడ్స్ వేసాను కదండి, అందువల్ల నాకు నీళ్ళు వచ్చినాయి. మీకు అలా లేదనుకుంటే చింతపండుని నీళ్ళలో నానేసి పెట్టుకుంటే ఆ నీళ్ళు యూజ్ చేసుకోవచ్చు. కానీ విడిగా డైరెక్ట్గా నీళ్లు పోస్తే అండి పచ్చడి పాడైపోతుంది. ఎప్పుడు డైరెక్ట్ వాటర్ పోయమాకండి. చింతపండు నానేసిన నీళ్ళు అయితే ఏం కాదు. మళ్ళీ ఇలా నేను సగం ముక్కలు మాత్రం మిక్సీకి వేసి కొట్టుకున్నాను, మిగిలిన సగం అన్ని డైరెక్ట్గా కలుపుకున్నాను. అప్పుడు మనం అన్నంలో కలుపుకుంటే చంకీ చంకీకి భలే ఉంటుందండి టేస్ట్. ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you so much.